వాటికి ఆ జంతు జన్మ నుండి విముక్తి కలిగి మళ్ళీ మానవ జన్మ అనేది వస్తుంది. ఆ భగవద్గీత అనేవి మంత్రాక్షరాలు. ఆ అక్షరాలు వాటికి అర్థం తెలియకపోయినా చెవిని పడితే చాలా శబ్దం ప్రతి జీవికి మోక్షం అనేది లభిస్తుంది అని ఆ కథల్లోనే తెలియజేశాడు. ఎవరు తెలియజేశాడు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పినటువంటి వాడు. పరమశివుడు పరమశివుడు పార్వతీమాతకి చెప్పినవి, అలాగే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినటువంటి గాథలు అవన్నీ కూడా. అందుచేత ఇలా ప్రతి జీవి కూడా ఆనాడు శ్రీరామచంద్రుడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఉన్నటువంటి ఆ రోజుల్లో జీవించినటువంటి జీవరాశులన్నీ కూడా తపోమయ జీవులే అవన్నీ కూడా తరించినటువంటి. అలాగే ఆ తార వాలి వాలి భార్య తార వాలిని చెట్టు చాటు నుండి కొట్టి చంపేస్తాడు కదా శ్రీరాముడు. దగ్గరకు వస్తాడు శ్రీరాముడు. ఈలోగా తారకు తెలిసి విప పరిగెత్తుకుంటూ వచ్చి వాలి శరీరం మీద పడి పడి ఏడుస్తూ ఉంటుంది, చాలా విపరీతంగా ఏడుస్తుంటుంది. తార నిజానికి మహాజ్ఞాని, ఆమెకి తెలియని శాస్త్రమే లేదు. అలాంటి ఆవిడ విపరీతంగా విలపిస్తూ ఉంటే శ్రీరామచంద్రుడు దగ్గరకు వచ్చి నిలబడతాడు. ఒకసారిగా తలెత్తి చూసి శ్రీరామచంద్రుణ్ణి తార అంటుంది, మహానుభావ, ఆత్మకు సుఖ దుఃఖాలు ఉండవు అంటారు కదా, నేను ఆత్మను అనుకున్నప్పుడు ఈ దుఃఖం దేనికి వస్తుంది అని అడుగుతుంది. మళ్ళీ తనను తాను తమాయించుకొని అడుగుతుంది, దుఃఖాలనేవి ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు వేదాంతం తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఆత్మకు సుఖము దుఃఖము అనేవి లేవు అని. భగవద్గీత విన్న ప్రతి ఒక్కరికి తెలుసు సుఖ దుఃఖాలు అనేవి ఆత్మకు ఉండవు. అంటే ఆత్మ అంటే మన స్వరూపం ఆత్మ, పరమాత్మ అనుకున్నప్పుడు దానికి సుఖం దుఃఖం అనేవి ఉండవు, దీనికి అతీతమైంది ఆత్మ. మరైతే ఈ దుఃఖాలు వస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయి అని అడుగు అడుగుతుంది తార. అడిగితే అప్పుడు అంటాడు, నువ్వు నీకు వేదాంతం తెలిసి ఉండొచ్చు, కానీ అది బుద్ధిలో మాత్రమే నిలిచిపోయింది, హృదయంలోకి దిగలేదు. హృదయంలోకి దిగితే నేనే ఈ శరీరము, నాకు సుఖ దుఃఖాలు ఉన్నాయి అనే స్పృహ ఉండదు.
నేను ఈ శరీరం అనుకున్నప్పుడే నా సుఖము దుఃఖం అనేది కలుగుతుంది. నేను శరీరం కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అనుకున్నప్పుడు ఈ సుఖం దుఃఖం నీ మనసును తాకు అంటాడు శ్రీరాముడు. సాక్షాత్తుగా భగవంతుడు అది ఉపదేశంగా చెప్పినప్పుడు హృదయానికి హత్తుకుంటుంది కదా. ఒక్కసారిగా మబ్బులన్నీ కూడా వీడిపోయాయి. తార ఏడుపు ఎటు వెళ్ళిపోయిందో తన స్వరూపం ఆత్మ అని తెలుసుకుని విషాదం మానేసి ఆ తర్వాత సంతోషంతో తిరిగి వెళ్ళిపోతుంది తారాదేవి. కాబట్టి అలాగ ఎవరికి ఇవ్వవలసినటువంటి, ఎవరికి ఏ సందర్భంలో ఎలాంటి జ్ఞానాన్ని ఇవ్వాలో, ఎలా అనుగ్రహించాలో ఆ విధంగా ప్రతి జీవిని కూడా అనుగ్రహించి తనలో ఐక్యం చేసుకున్నవాడు శ్రీరామచంద్రుడు.
ఏమి సుందర దృశ్యం, ఏమి అద్భుత దృశ్యం! ఇది కదా మనం చూడదగినది. ఈ జన్మకు సార్థకత ఇప్పుడు కదా.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను ఒసగినట్టి మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను ఒసగినట్టి మాతవు నీవే. హారతి గునవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమ్మ మంచు ముత్యాల.